అటు నాగేష్ రెడ్డి, వేణు యాదవ్, అటు శేఖర్ గౌడ్, మారాచంద్రము ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇంకా ఈసాబాయ్ అని, గంగాశంకర్ అని, బోధన్, వేణు యాదవ్ లేచిండు కదా, లేచినాం కదా. ఇంకోటి గంగాశంకర్, ఈసా, కోల వెంకటేష్ అని ఇంకొక 3-4 కూడా పోటీ చేసిర్రు. ఇందులో మీకు ఎవరికి నచ్చితే వాళ్ళ మీ అభిప్రాయము పెద్దలు రిజ్వాన్ భాయ్కి చెప్పాల్సి ఉంటుంది. అంటే డిసిసి అధ్యక్షుడు ఎన్నిక గతంలో హైదరాబాద్లో, ఢిల్లీలో జరిగే ఈ కార్యక్రమం గ్రామ స్థాయి గ్రామ శాఖ అధ్యక్షునితో ద్వారా మాట్లాడి, జిల్లా నాయకులతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని కార్యకర్తలు మెచ్చిన వాళ్ళనే డిసిసి అధ్యక్షుడిగా ఎన్నుకోవాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని పెద్దలు బెంగళూరు శివాజీనగర్ శాసనసభ్యులు రిజ్వాన్ అర్షద్ భాయ్ గారు మనకు ఏఐసిసి పరిశీలకులుగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి కార్యక్రమంలో ఈ రోజుతో 5 నియోజకవర్గాల యొక్క అభిప్రాయ సేకరణ మీతో అయిపోతే అభిప్రాయ సేకరణ అయిపోతుంది. ఈ మీ అందరి అభిప్రాయాలను క్రోడీకరించి అందులో the best ఎవరని మీరు చెప్తారో వాళ్ళను మాత్రమే డిసిసి అధ్యక్షులుగా ఎన్నిక చేసి కొత్త నియామకం జరగడం జరుగుతుంది. కాబట్టి
రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు గతంలో జరిగిన మాదిరిగా కాకుండా 50-60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులను, బ్లాక్ అధ్యక్షులను, మండల అధ్యక్షులను ఏదైతే ప్రక్రియ ద్వారా మనం ఎన్నుకున్నామో అలా కాకుండా ఇక్కడ సామాన్య కార్యకర్త నుంచి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిని ఎన్నిక ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలోని 31 జిల్లాల్లో జరుగుతున్నటువంటి సందర్భం లోపల మన నిజామాబాద్ జిల్లాలోని 10 మండలాలు, ఒకటి బాన్సువాడ నియోజకవర్గంలోని ఒక బ్లాక్, 11 బ్లాక్లకు మీ అభిప్రాయాలను సేకరించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రిజ్వాన్ భాయ్ గారికి వారి ఆదేశం, పార్టీ ఆదేశం, ఎవరి ఒత్తిడి కాదు, ఎవరి మీద ఇప్పుడు అధ్యక్షుల వారు ఎంతమంది రేపు మాకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోండి అనేటువంటి మాట మీకు చెప్పిన తర్వాత మీ అభిప్రాయాలను ఆయన తీసుకొని నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎన్నిక జరుగుతుందనేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇవ్వాలటి వరకు మన మోహన్ రెడ్డి గారు అధ్యక్షులా ఉన్నారు.
ఇదొక శుభదినం. నిజంగా చెప్పాలనంటే కాంగ్రెస్ పార్టీలో మరి ప్రజాస్వామ్యం ఎట్లా ఉంటుందని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అన్ని పార్టీలలో ఏ విధంగా చేస్తారు? పార్టీ ప్రెసిడెంట్ నిర్ణయం చేస్తాడు ఎవరు జిల్లా ప్రెసిడెంట్ ఉండాలన్నది. మరి ఆ జిల్లా ప్రెసిడెంట్ ఎవరు ఉండాలని సీల్ కవర్లో పంపించేటువంటి పరిస్థితి. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీలో మొన్న గుజరాత్లో జరిగినటువంటి ప్లీనరీలో మరి పెద్దలు ఖార్గే గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మనకు కొత్త ప్రక్రియ స్టార్ట్ చేస్తాం. ఆ ప్రక్రియ ఏంటంటే గ్రామ స్థాయి, బూత్ స్థాయి కార్యకర్తల నుండి మనం ఒపీనియన్ తీసుకొని వాళ్ళ అభిప్రాయ సేకరణ మేరకే మరి ఎవరైతే మరి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి అందరితో కలుపుకొని పోతాడో, మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోతా ఉన్న కేపబిలిటీస్ ఉన్నటువంటి సీనియర్ నాయకులకే మనము ఇలా అవకాశం ఇద్దామని చెప్పి జిల్లా ప్రెసిడెంట్ ఎన్నిక ప్రక్రియను ఈరోజు మనము మరి అందరు గ్రామాల నుండి గ్రామ కమిటీ అధ్యక్షులు కానుండి, మరి మండల కమిటీ నుండి సింగిల్ విండో చైర్మన్లు, మరి జిల్లా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, బ్లాక్ కాంగ్రెస్ వాళ్ళు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు అందరిని కూడా మనం పిలుచుకొని ఇవాళ మీ అభిప్రాయం కొరకు ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళు రిజ్వాన్ గారు తీసుకొని పోయి మీరు ఏఐసీసీకి చెప్తారు, ఏఐసీసీ అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ నిర్ణయించే అధికారం మీకే ఇచ్చిర్రు కాబట్టి మీరు దాని ఒక ఇంపార్టెన్స్, ఒక ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా మనము మరి వాడుకోవాలన్న దానికి మీద ఇది ఒక నిదర్శనం. ఇవాళ మీరందరూ కూడా మామూలు వ్యక్తులు గారు, మీరు ఒక పెద్ద నిశ్చితార్థులు, మరి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, అన్ని 10-15 ఏళ్ళు మనం రాజకీయంలో పోరాటం చేసి ఇలా మరి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలో పనిచేసిన వాళ్ళు మీరందరూ కూడా. సో మీకు మరి మన కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు పోటీ పడుతున్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళకు అభిప్రాయం చెప్పడానికి మీకు అవకాశం ఉంది. మరి ఈ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గ్రౌండ్ లెవెల్లో ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే సీల్డ్ కవర్లో కాదు, మరి కింద నుండి పైకి పోవాలా ఎలక్షన్ అని చెప్పి నిర్ణయించినటువంటి సందర్భంలో.